అమెరికా లాంటి ఒక అగ్రరాజ్యం కూడా భారత్ మీద జరుగుతున్న కుట్రలో భాగస్వామ్యంగా ఉంటోందా? modi యొక్క పాలసీ, మనము పాకిస్తాన్ మీద చేస్తున్నటువంటి దాడులు, వీటి మీద చాలా చాలా సీరియస్గా ఉన్నారు. సీరియస్గా ఉండడం అంటే రేపు మన డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్ గనక ఈ విషయంలో ఒక పానిక్ బటన్ అనేది ప్రపంచ స్థాయిలో ప్రస్తుతం అందరూ కూడా, అంటే దీన్ని ఎలా చెప్పాలంటే బ్రహ్మోస్ రహస్యాలు ఎలా బయటపడుతున్నాయి అంటే, ఈరోజు బ్రహ్మోస్కి ఉండే ఆ షేర్ మార్కెట్ అంటే చూసారా, అది దగ్గర దగ్గర 40 దేశాలు మాకు బ్రహ్మోస్ కావాలి అని చెప్పి భారత్ వద్ద వాళ్ళు రిక్వెస్ట్ పెట్టినట్టుగా వార్తలు. ఒకసారి ఇది తెలిసిన తర్వాత ఒక చైనాని, అమెరికాను, అమెరికా మిత్ర దేశాలు, చైనా మిత్ర దేశాలు వాళ్ళైతే మామూలుగా తీసుకోవట్లేదు. బ్రహ్మోస్ వీళ్ళకి సింహ స్వప్నంలాగా మారిందని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. అంటే ఈ 4 రోజుల పాటు మనం చేసినటువంటి యుద్ధం ఆ తీరు షాకింగ్గా ఉంది అందరికీ కూడా. ఎలాంటి అప్డేట్స్ వస్తున్నాయంటే ఇంత పెద్ద ప్లానింగ్ 4 డేస్కే 40 రోజులు 27,000 కోట్ల రూపాయల బడ్జెట్ అని అనుకున్నాం. కానీ 4 డేస్లో మనం ఆడినటువంటి ఆట బ్రహ్మోస్ అన్నాం అనుకోండి, ఫిలిప్పైన్స్ కమ్మాం, తర్వాత తైవాన్ వాళ్ళు అడిగారు, వియత్నాం అనండి, సింగపూర్, మలేషియా, ఇట్లా గ్రీసు, ఈజిప్ట్, అర్జెంటీనా. ఒక్కసారిగా నూర్ఖాన్ ఫెసిలిటీ వద్ద బ్రహ్మోస్ను వాడామనేటువంటి వార్త అప్పటి వరకు ఎవరికీ తెలియదు. ఇంత పెద్ద అస్త్రాన్ని వాడతారు ఊహించలే. వాడిన తీరు ఒకసారి ప్రూవ్ అయిపోయింది. భారత్లో ఇవ్వబడినటువంటి ఫెసిలిటీస్ ఇందులో ఒక మిసైల్ టెక్నాలజీ అని చెప్తున్నారు, ఇది వాడుతున్నారు. ఈ టెక్నాలజీ అని చెప్పేసి కరెక్ట్గా పనిచేస్తుంది ఎట్లా తెలుస్తుంది? యుద్ధం చేస్తేనే కదా తెలుస్తుంది. కాబట్టి పాకిస్తాన్ అనే ఒక దేశాన్ని ఒక యుద్ధ క్షేత్రంగా, ఒక ల్యాబ్గా మార్చుకుని మన వద్ద ఉండే అత్యాధునికమైనటువంటి టెక్నాలజీ నుండి, వెపన్స్ నుండి వాడి చూసాం. ఇవాళ ప్రపంచానికి విడిగా ఏం చెప్పక్కర్లేదు, బ్రహ్మోస్ ఏం చేయగలదో ఆల్రెడీ అది ప్రూవ్ అయిపోయింది. కాబట్టి చైనా వాడు ఇచ్చిన మిసైల్ టెక్నాలజీ కన్నా భారత్ యొక్క బ్రహ్మోస్ మిసైల్ టెక్నాలజీ ఎన్నో రెట్లు ఉత్తమమైనది అనేది క్లియర్గా అక్కడ ప్రూవ్ అయింది. అంటే ఒక అద్భుతాన్ని మనం ఇక్కడ అబ్జర్వ్ చేస్తే బ్రహ్మోస్ అనబడే క్రూజ్ మిసైల్ టెక్నాలజీ ఉంది చూసారా, ఇది 3 మ్యాక్స్ స్పీడ్లో ఉంటుంది. 290 కిలోమీటర్ల వేగంతో వెళ్ళగలిగే ఒక అద్భుతం ఇది. దీన్ని వాడడంతో ఏమైంది, చైనా కాదు, అమెరికా కాదు, భారత్ వద్దే మీకు అద్భుతమైన టెక్నాలజీ ఉంది. ఇంత వేగంగా ప్రయాణించగలిగే ఇంత గొప్ప టెక్నాలజీ రష్యా తర్వాత భారత్ వద్ద మాత్రమే ఉండడం ఎవరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. మోరోవర్ మీరు చూసుకుంటే 88% ఈ స్పేర్ పార్ట్స్ ఉంటాయి సార్, ఇవన్నీ కూడా భారత్లోనే మేక్ ఇన్ ఇండియా. టాటాస్, మహేంద్రస్, ఎల్ఎన్టీలు, అదానీలు వీళ్ళందరూ కలిసి బ్రహ్మోస్ లాంటి ఒక బ్రహ్మాస్త్రాన్ని తయారు చేసి వాళ్ళ భారత్ చేతిలో పెట్టారు. 88% స్పేర్ పార్ట్స్ భారత్లోనే తయారవడంతో ఒక దేశీ టెక్నాలజీ ఆయుధంగా ఇది బ్రహ్మోస్ని చూస్తున్నారు. దీని డిమాండ్ ఎంతగా పెరిగిపోయిందంటే లిటరల్గా చైనా వాడి డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్ గురించి మాట్లాడుకోవాలి. బ్రహ్మోస్ సిటీని మనం నిర్మిస్తున్నాం, ఒక నగరాన్ని లక్నో దగ్గర మనం నిర్మిస్తున్నాం. 110 మిసైళ్ల దగ్గర నుంచి 150 మిసైళ్ల వరకు ప్రతి సంవత్సరం కూడా ఇందులో బ్రహ్మోస్ యొక్క తండ్రి ఏకంగా బ్రహ్మదేవుడు దిగొచ్చినట్టుగా బ్రహ్మోస్ నెక్స్ట్ జనరేషన్ BrahMos hypersonic missiles, BrahMos NG ఇవన్నీ భారత్లోకి వచ్చిన తర్వాత పాకిస్తాన్ లాంటి దేశాలు చైనాను కూడా కలుపుకోవాలి. వీళ్ళకేం అర్థం కావట్లే. ఇట్లా భారత్ని వదిలేస్తే వీళ్ళు రష్యా తర్వాత సెకండ్ పొజిషన్కి వెళ్ళిపోతున్నారు. అమెరికాను, చైనాను, జర్మనీయో, ఫ్రాన్సో వీళ్ళందరూ కూడా దరిదాపుల్లోకి లేరు. రష్యా వాళ్ళు ఏమంటున్నారు, S-400 కాదు S-500 టెక్నాలజీని ఇస్తాం మీకు అంటున్నారు. టెక్నాలజీ ఇవ్వడమే కాదు, భారత్లోని ప్రొడక్షన్ మొదలు పెడదాం, అప్పుడు ఈ ప్రపంచం ఏం చేస్తుంది, ఎవరైనా మన ముందు నిలబడగలరా? ఇలాంటి పెద్ద పెద్ద ప్రశ్నలు ఒక్క బ్రహ్మోస్ ప్రపంచ స్థాయిలో లేవనెత్తడంతో ప్రపంచం ఒకసారిగా దిగ్భ్రాంతిలో ఉంది. అంటే BrahMos next generation, BrahMos hypersonic ఏకంగా అంటే మనం డౌట్ రావచ్చు, 290 కిలోమీటర్స్ రేంజ్ మాత్రమే కదా అనుకుంటాం, కానీ మిసైల్ టెక్నాలజీ కంట్రోల్ రెజీమ్ అని అంటాం. దీంట్లో మనం సంతకాలు పెట్టాం, పెట్టడంతో 300 కిలోమీటర్ల రేంజ్లో మాత్రమే బ్రహ్మోస్ని వాడాం. ఇంకొక దేశాన్ని అమ్ముకోవాలనుకుంటే 300 కిలోమీటర్స్ రేంజ్లో మాత్రం బ్రహ్మోస్ని ఇవ్వగలుగుతాం. సో మనం అర్థం చేసుకుంటే అగ్రిమెంట్ నుంచి బయటకు వచ్చేయాలి, అగ్రిమెంట్స్ ఏం లేవని. ఫిలిప్పీన్స్కి ఒక 500 కిలోమీటర్స్ రేంజ్ కావాలంటే ఇచ్చేసే లెవెల్కి మనం ఈరోజు రావడం అనేది బ్రహ్మోస్ యొక్క తండ్రి రంగంలో దిగుతున్నట్టే. బ్రహ్మోస్ న్యూ జనరేషన్ NG అనేది బ్రహ్మోస్ యొక్క తండ్రి బ్రహ్మదేవుడి రంగంలో దిగుతున్నట్టుగా ఈ మిసైల్ కానీ క్రూజ్ మిసైల్ మనం చూడాలి.